హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, TTD మరొక శుభవార్త అయితే చెప్పింది. తిరుమల వెళ్లే వారందరికీ కూడా ఈ రోజు నుండి ఇవన్నీ కూడా ఉచితం అని చెప్పేసి ప్రకటన అయితే చేసింది. వివరాలు తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ మీ ద్వారా చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమలలో భక్తుల కోసం తిరుమల తిరుపతి దేవస్థానం మరో కొత్త సేవను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక నుండి తిరుమలలో ఏపీఎస్ఆర్టీసీ బస్సుల సేవలన్నీ కూడా ఉచితంగా అందించనుంది. తిరుమలలో భక్తులను ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి చేరవేసేందుకు ఏపీఎస్ఆర్టీసీ బస్సుల సేవలను TTD అదనపు ఈవో వెంకయ్య చౌదరి ప్రారంభించారు. భక్తుల నుంచి ప్రైవేటు వాహనాలు అధిక ఛార్జీలు వసూలు చేసిన ఆ భారం తగ్గించేందుకు నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. సాధారణంగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత అక్కడ లోకల్ ప్లేస్లు ఏవైనా చూడాలనుకుంటే కొండపైన కొంచెం తెలియని వారు ఎవరైనా ఉన్నా కూడా ప్రైవేటు ట్యాక్సీలు ఇవి కూడా కాస్త అధిక ధరలు అయితే వసూలు చేస్తూ ఉంటాయి. సో ఇక్కడ నుంచి ఆ ఇబ్బంది కూడా లేకుండా ఉచిత బస్సు సేవలను అయితే కనుక పెట్టబోతున్నారు. తిరుమలలో భక్తుల కోసం కొత్తగా ఏపీఎస్ఆర్టీసీ ఉచిత సర్వీసులు ప్రారంభించింది. తిరుమలలో ప్రైవేటు వాహనాలు భక్తుల నుండి వసూలు చేస్తున్న అధిక ఛార్జీలను అరికట్టడంతో పాటు కాలుష్యాన్ని కూడా నియంత్రించేందుకు బస్సులను ఉచితంగా తిప్పాలని చెప్పి ఏపీఎస్ఆర్టీసీని కోరినట్లుగా ఏఈఓ వెంకయ్య చౌదరి గారు కోరారు. దానిపై సానుకూలంగా స్పందించిన ఆర్టీసీ అధికారులు వెంటనే ఉచితంగా బస్సులు తిప్పేందుకు ముందు రావడంతో కృతజ్ఞతలు తెలియజేశారు. తిరుమలలో శ్రీవారి ధర్మరథాలు తిరిగే మార్గంలో ఈ బస్సులన్నీ తిరుగుతూ ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి భక్తులందరినీ కూడా ఉచితంగా చేరవేస్తాయని, ఈ ఉచిత ట్రిప్పుల ద్వారా భక్తులకు ఆర్టీసీకి కూడా అదనపు ప్రయోజనం చేకూరుతుందని వెంకయ్య చౌదరి భావిస్తున్నారు. అలాగే ఇప్పటికే TTD శ్రీవారి ధర్మరథాల ద్వారా తిరుమలలో రోజు 300 ట్రిప్పులను తిప్పుతోంది. ఇక ఈ ఆర్టీసీ బస్సులు కూడా తోడవడంతో ఇంకొక 80 ట్రిప్పులు అదనంగా తిప్పేందుకు అవకాశం ఏర్పడిందని చెప్పారు. ప్రతి 2 నిమిషాలకి కూడా బస్సులు అందుబాటులోకి రావడంతో ప్రజా రవాణా వ్యవస్థ బలోపేతం అవడంతో పాటుగా బహుముఖ ప్రయోజనాలు ఉంటాయని చెప్పారు. భక్తులు బస్టాండ్ వద్దకు రాకుండా, అంటే సాధారణంగా రూముల వద్ద నుంచి బస్టాండ్కి, బాలాజీ బస్టాండ్కి చేరుకోవాలి అనుకుంటే కాస్త దూరం ఎక్కువ ఉంటుంది. లగేజీలతో రావడానికి బాలాజీ బస్టాండ్ వరకు వెళ్ళడానికి కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటిప్పుడు ప్రైవేట్ ట్యాక్సీలు అవి కూడా కాస్త అధికంగానే రేట్లు అయితే రూముల నుంచి అక్కడ తీసుకోవడానికి కాస్త ఎక్కువగానే వసూలు చేస్తూ ఉంటారు. ఎవరైనా ఫ్యామిలీ ఉన్నట్లయితే కనుక, అందరూ కాకపోయినా కొంతమంది అదే విధంగా చేస్తూ ఉంటారు. సో అటువంటి ఛార్జీలను కూడా తగ్గించే విధంగా ఫ్రీ బస్సులు ఇంకా ఎక్కువగా తిరగడం జరుగుతుంది. ఇప్పటికీ ఫ్రీ బస్సులు ఉన్నప్పటికీ కాస్త రష్ అధికంగా ఉంటుంది. సో అదనపుగా ఎక్కువగా ట్రిప్పులు తిప్పడం వల్ల మరింత సులభంగా భక్తులు బస్ స్టాండ్ వద్దకు కానీ లేదా ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళడానికి మరింత సౌకర్యంగా ఉంటుంది. ఒకవేళ తిరుమలలో మీరు ఏ ప్రాంతంలో బస్సు ఎక్కినా కూడా తిరుమల నుండి కిందకు వెళ్ళాలనుకుంటే, తిరుపతికి వెళ్ళాలనుకుంటే మీకు తిరుమల నుండి తిరుపతికి మాత్రమే ఛార్జీలు అయితే ఉంటాయి. ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జీలు అయితే ఉండవు. ఉచితంగానే తిరుమల కొండపై అంతా కూడా తిరగొచ్చని అయితే చెప్తూ ఉన్నారు.